ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది గురువుగారు ఇప్పుడు ఖర్చుల్లో ఉన్నాము, డబ్బులు వృధాగా ఖర్చు అయిపోతున్నాయి, మాకు ధన రాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో రావడం లేదు, వచ్చే వచ్చే ధనం ఆగిపోతుంది, మాకు ధనానికి దిష్టి తగిలింది, అలాగే మాకు ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది, మేము చూయించుకుంటే మీ ఇంట్లో దుష్టశక్తి ఉంది, వేరే శక్తులు ఉన్నాయి, వాటి వల్ల మీకు ధనం నిలబడటం లేదు అని చెప్తున్నారు. ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఈ ఉపాయాన్ని శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు మీ ఇంటి గుమ్మం బయట ఒక దీపాన్ని వెలిగించండి. మీ ఇంట్లోకి అంటే మీకు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, నెగటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే దాని నుంచి మీరు రక్షణ పొందుతారు. అంటే అది మిమ్మల్ని ఏమీ చేయదు. అలాగే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. లక్ష్మి అంటే అమ్మవారు ధనాకర్షణ, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆకర్షణ కలుగుతుంది. అంటే అమ్మవారు మిమ్మల్ని మీ ఇంట్లోకి రావడానికి ఆకర్షింపజేస్తుంది ఈ ఉపాయం వల్ల. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల మీ ఇంట్లో ధనం అమ్మవారు స్థిరంగా ఉంటుంది. అంటే ధనానికి సంబంధించిన ఏదైతే సమస్యలు ఉన్నాయో తొలగి ధనం స్థిరంగా ఉంటుంది. ఈ దీపానికి ఆ శక్తి ఉంటుంది. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ పదార్థాలు కావాలి మీకు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను, ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కొత్త వీడియో అంటే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇందులో ఉన్న వీడియోలు అలాగే కొత్త వీడియోలు కొత్త సబ్జెక్ట్ మీద కూడా దాంట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్ చెప్తాను మీకు నేను. దీంట్లో బిర్యానీ ఆకు, మన వంటగదిలో ఉండే బిర్యానీ ఆకు, అంతకుముందు బిర్యానీ ఆకుతో ఎన్నో ఉపాయాలు చెప్పాను. అలాగే ఒక మట్టి ప్రమిద, అలాగే నూనె కావాలి. ఒకటి గుర్తుంచుకోండి, మనం దీనికి ఆవ నూనె వాడాలి. ఆవాలతో చేస్తారు, ఆవ నూనె కావాలి. అలాగే కర్పూరం కానీ పచ్చ కర్పూరం కావాలి. అలాగే తెల్లటి ఒత్తు ఒకటి కావాలి, తెల్లటి ఒత్తు ఒకటి కావాలి ఈ ఉపాయానికి. ఈ ఉపాయాన్ని శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు చేయాలి. ఇది ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి చెప్తాను, మీరు గుర్తుంచుకోండి. ముందుగా ఈ బిర్యానీ ఆకుని మనం చాలా అద్భుతమైన శక్తులు ఉన్నాయి, ధనానికి సంబంధించి వశీకరణానికి సంబంధించి ఎన్నో పరిహారాలు చెప్పాను, కొన్ని వందల పరిహారాలు ఉన్నాయి.
ఈ అద్భుతమైన శక్తిని మనం వినియోగించుకోగలిగితే ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాం. మీరు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుండి ఈ ఉపాయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో చేయండి. అంటే ఏడు ఏడు తర్వాత చేయాలి, ఏడుకు ముందు మాత్రం చేయకూడదు. ఎగ్జాక్ట్లీ ఏడు గంటలకు చేయవచ్చు, ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో చేయండి. అంతేగాని తొమ్మిది తర్వాత చేస్తే ఏమైనా నష్టమా లాభమా, ముందు చేస్తే ఏమైనా ప్రమాదమా అని అడగద్దు. ఎందుకంటే ఆ సమయంలోనే ఈ ఉపాయం పనిచేస్తుంది. ముందు మీరు బిర్యానీ ఆకుని అలాగే చూపిస్తాను మీకు నేను. పచ్చ కర్పూరం తీసుకోండి, లేదా పచ్చ కర్పూరం తీసుకోండి. దీంట్లో నేను కొద్దిగా చూపిస్తాను మీకు నేను కర్పూరం. దీన్ని మెత్తగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, లేదంటే మీరు దీన్ని ఇలా నలుపుకోవచ్చు. చూడండి, ఎందుకంటే డ్రైగా ఉంటే ఈజీగా అది అవుతుంది. మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది. మీరు కర్పూరం వాడవచ్చు, పచ్చ కర్పూరాన్ని వాడవచ్చు, రెండు వాడవచ్చు. దీన్ని మీరు చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. జస్ట్ మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది. మిక్సీ కూడా పట్టుకోవచ్చు, ఇలా కలం ఉంటే చేసుకోవచ్చు, కలం లేకపోతే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీరు మీ ఇంట్లో మట్టి ప్రమిద, కొత్త ప్రమిద తీసుకోండి. తీసుకొని దీనిలో ముందు ఆవ నూనె పోయండి, ఆవాల నూనె పోయండి. ముందు నూనె పోయండి, ఒత్తి వేయలేదు, ఆవ నూనె పోయండి. చూపించడం కోసం చేస్తున్నాను. కొద్దిగా పోసాను, ఫుల్గా పోసుకోవచ్చు. తర్వాత మీరు దీనిలో మీరు ఏదైతే మన ఒత్తు ఉంది కదా, ఈ ఒత్తిని దీంట్లోకి మార్చుకుందాం. మనం మిక్సీ అయితే మెత్తగా వస్తుంది, ఇక్కడ పొడి పొడిగా వచ్చింది. ఈ ఆకులు అలాగే కర్పూరం, పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ. ఇప్పుడు మనం ఈ ఒత్తిని దీంట్లో వేసి చక్కగా దీన్ని అద్దండి. ఈ ఒత్తిని అంటే కర్పూరము ఈ ఆకుల పౌడర్ దీనికి పట్టుకోవాలి. తర్వాత దీన్ని నేను మీకు చూపించడం కోసం చేస్తున్నాను, అందుకని అంటే టైం ఎక్కువైపోతుంది మెత్తగా చేయాలంటే. కర్పూరాన్ని అలాగే ఆకులు తీసుకున్న తర్వాత ఈ ఒత్తిని ఈ నూనెలో వేయాలి. చూడండి, జస్ట్ మీకు చూపించడం కోసం, అంటే ప్రయోగం ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను ఇలా. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే మనం ఈ వెలిగించాలి. వెలిగించేటప్పుడు గుర్తుంచుకోండి, ఈ మట్టి ప్రమిదలో ఆవు నూనె పూర్తిగా పోసి తెల్లటి ఒత్తిని మాత్రమే తీసుకొని బిర్యానీ ఆకుని అలాగే కర్పూరాన్ని పౌడర్ చేసి ఆ పౌడర్లో పెట్టిన తర్వాత ఒత్తిని ప్రమిదలో పెట్టాలి. ఆ తర్వాత దీన్ని వెలిగించాలి. చూపిస్తాను.
ఇది మామూలుగా మీరు ఇలా అగ్గిపుల్లతో వెలిగించవద్దు, సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని ఏదైతే మనం వెలిగించామో ఇందులో పెట్టండి. మీరు ఈ వెలిగించిన ప్రమిదిని మీ ఇంట్లో మనం హారతి ఎలాగైతే తిప్పుతామో అన్ని గదుల్లో, మొత్తం మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చూపించండి. హారతి ఏ విధంగా అయితే చూపిస్తామో ఆ విధంగా. తర్వాత ఈ దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట కుడివైపు పెట్టండి. ఇక్కడ అనుమానం వస్తుంది, కుడివైపు పెట్టమన్నారంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఇంట్లోంచి బయటికి వెళ్తున్నారు, ఇది మీ కుడి చేయి అనుకోండి, ఈ గుమ్మం పక్కన కుడి పక్కన పెట్టండి. ఇలా బయట, ఇంటి లోపల కాదు బయట. ఇలా మీరు కరెక్ట్గా ఏడు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల్లో ఎప్పుడైనా చేయవచ్చు. అది ఎంతసేపు అయినా వెలగవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం దీన్ని ఎప్పుడు తీయాలి? ఇది పౌడర్ చేసుకున్నాము, పౌడర్ మనం పక్కన పెట్టుకున్నాం. ఇది ఒక్కసారి చేసుకుంటే మీరు ఐదు శుక్రవారాలు, అంటే ఇలా మీరు ఒక ఐదు శుక్రవారాలు చేసుకోవాలి ఈ ఉపాయాన్ని. ఇంటి గుమ్మం బయట పెట్టిన ప్రమిదిని రెండవ రోజు ఉదయాన్నే తీసి మీరు కడుక్కొని మళ్ళీ నెక్స్ట్ శుక్రవారానికి దీన్ని వాడుకోవచ్చు. దీన్ని మీరు కొత్త ప్రమిద వాడాలని ఏం లేదు, ఫస్ట్ టైం మాత్రం కొత్త ప్రమిద మాత్రమే వాడాలి. ఇక వేరే స్టీల్ ప్రమిదలు కానీ వేరే ఏమీ వాడకూడదు. ఒక్కసారి పౌడర్ చేసిన దాన్ని డబ్బాలో పోసుకుంటే మీరు ప్రతి శుక్రవారం వాడుకోవచ్చు. ఇది మినిమం అంటే తక్కువలో తక్కువ ఐదు శుక్రవారాలు చేయవచ్చు. అలా కాకుండా మీరు ఓపిక ఉంటే ప్రతి శుక్రవారం కూడా చేయవచ్చు. కానీ ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ఇది నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. మిగతా సమయంలో మీరు ఎప్పుడైనా చేయవచ్చు. నెలసరి సమయం ఉన్నవారు ఇది చేయవద్దు. నెలసరి సమయం లేని వారు అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎవరికొకరికి ఉంది, మిగతా వాళ్ళు ఎవరైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం మనకి రక్షణ కవచంలా పనిచేస్తుంది. అలాగే మనకి ధనానికి సంబంధించిన ఏదైతే వృధా ఖర్చులు ఉన్నాయో అవి మన అధీనంలోకి వస్తాయి. లక్ష్మీ అమ్మవారి కృప కలుగుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ కలుగుతుంది. ఎవరైతే ఏడుస్తూ ఉంటారో మన మీద పడి ఎప్పుడు మీకు మీకేంటమ్మా మీకు అంత ఉంది ఇంత ఉందని, అలాంటి ఏడుపు వల్ల కూడా చాలా నష్టపోతూ ఉంటాం. అది పాక్షికంగా కాదు, ఒక్కొక్కసారి కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెడుతుంది. నరఘోషగా అలాంటి శక్తి ఉంటుంది, అది తగ్గించగలిగే శక్తి ఈ దీపానికి ఉంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది, మీ అందరికీ నేను షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే మీరు మీకున్న సమస్యకి ఆ పదార్థం, ఇప్పుడు ఈ పదార్థం దొరకలేదు, నాకు కర్పూరం దొరకలేదు, బిర్యానీ ఆకు దొరకలేదు, చేయమాకండి. ఈ నూనె దొరకలేదు, చేయమాకండి. ప్రమిద దొరకలేదు, చేయమాకండి. దొరికితేనే చేయండి, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.